మళ్ళా ఇక్కడ ఈనాడులో రాసింది ఒకటే, ఇక్కడ చూడొచ్చు. ప్రశ్నిస్తే మేరీ అంటూ ప్రశ్నిస్తున్న మేరీ అంట, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని ఎమ్మెల్యే అడిగి వస్తుందంటే ఎమ్మెల్యే ఏం సమాధానం చెప్తుంది అనేది ఇక్కడ ఈ దీంట్లో మనం చూద్దాము. అయితే జనరల్ కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందంటే మనం కూడా కరెంట్ వాళ్ళని అడుగుతాం. వాళ్ళు బిల్లు కొట్టినప్పుడు ఏమయ్యా మాకు ఎప్పుడు 300 వచ్చేది, ఈసారి 700 వచ్చిందంటే ఏదో ఒక సమాధానం అయితే చెప్తారు కదా. మరి ఇక్కడ ఈ ఎమ్మెల్యే ఏం సమాధానం చెప్పారని కూడా చూద్దాము. అయితే విశాఖపట్నంకు సంబంధించి 9 అక్కడ అనమాట, 9 అనే ప్రాంతానికి సంబంధించి గతంలో ఏ ప్రభుత్వం ఇలా విద్యుత్ బిల్లులు పెంచలేదని 300 వచ్చే కరెంటు బిల్లులు ఇప్పుడు 600 పైగా వస్తూ ఉందంట. విశాఖలో మేరీ అనే మహిళ మాజీ మంత్రి, భీమిలి ఎమ్మెల్యే ముత్తంశెట్టి శ్రీనివాసరావు ఎదుట ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేసింది. కాబట్టి ఆగ్రహం వ్యక్తం చేసింది కరెక్టే, ఎవరికైనా కోపం రాదా? 300 వచ్చే బిల్లులో డబల్ రేట్ అయిపోవాలా, 600 వస్తూ ఉందంటే ఎవరికైనా కోపం వస్తుంది కదా. ఆ విధంగా కోపం వచ్చినట్టుంది ఆమె కూడా. మరి ఏం చెప్పినాడు ఆయన ప్రశ్నిస్తే ఆయన ఎదుట ఆగ్రహం ఈమె బాధను కక్కితే ఆమె అతనేం చెప్పినాడని చూద్దాము. మంగళవారం నగర పరిధిలో నరకవలసలో పలు అభివృద్ధి పనులు ఎమ్మెల్యే ముత్తంశెట్టి శంకుస్థాపన చేసినారు. మన రాజకీయ నాయకులకే నిజంగా చాలా మంది చూస్తూ ఉంటాము, వాళ్ళు ఏం చేస్తారంటే అభివృద్ధి పనులు అని చెప్పేసి అక్కడ ఒక శంకుస్థాపన ఒక రాయిగా నాటేసినారంటే అంతే అయిపోయింది, మొత్తం బిల్డింగులు గిల్డింగులు అభివృద్ధి అంతా జరిగిపోయినట్టే కూడా మన పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు. ఇళ్ళకి కానీ పండగ కదబా అని చెప్తా ఉంటారు కదా. ఆ విధంగా అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తే ఇంకా అభివృద్ధి మొత్తం జరిగిపోయినట్టుగా కూడా ప్రతి రాజకీయ నాయకుడు అయితే చెప్తానే ఉంటాడు. ఈ సంస్కృతి ఎప్పుడు పోతుందో, ఇళ్ళకి కానీ పండగ కాదనేసి మన పెద్దవాళ్ళు చెప్తానే ఉంటారు. ఇది అందరికి తెలుస్తుంది సామెత అయితే. కానీ ఇట్లా శంకుస్థాపన చేసినంత మాత్రాన ఓయమ్మ అభివృద్ధి దేశంలో ఎక్కడా లేని అభివృద్ధి ఇక్కడ జరిగిపోయింది అన్నట్టుగా కూడా రాజకీయ నాయకులు ఇది చేస్తూ ఉంటారు. జనాల్లో కూడా చైతన్యం రావాలి. శంకుస్థాపన చేసిన తర్వాత ఎన్ని రోజుల్లో ఇక్కడ పని పూర్తవుతుంది, అక్కడ ఏ కార్యక్రమానికి శంకుస్థాపన చేసారో దానికి సంబంధించి వెంటనే దాని మీద ఎప్పటికప్పుడు ప్రజలు కూడా ఎమ్మెల్యేలను లేదా ఆ జిల్లా అధ్యక్షుడినో లేదా పార్టీ ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళు ప్రశ్నించాలి. ప్రతిపక్షాలు కూడా ఏమయ్యా వచ్చి మన 1వ తేదీ శంకుస్థాపన చేసినావో ఇంతవరకు కనీసం ఇటుక రాయి కూడా అక్కడ తోలలేదు, లేదా ఇసుక కూడా ఒకరు కూడా ఇది చేయలేదు, ఏదో ఒకటి చెప్పాలి కదా, అడగాలి, ప్రశ్నించాలా. అట్టాటు మానేసి వాళ్ళు ఇది చేసినారు వీళ్ళు ఇది చేసినారని ఎప్పుడు ఒకరి మీద ఒకడు కామెంట్లు చేసుకొని సరిపోతా ఉన్నది, తిట్టుకోవడం.
సమయంలో మేరీ మాట్లాడుతూ కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందంటే ఇబ్బందులు పడుతున్నాము అని చెప్తే ఎమ్మెల్యే జోక్యం చేసుకుని ఆమెకు ప్రభుత్వ పథకాలు ఏమి రాలేదా అని సచివాలయ సిబ్బంది అడిగారు. అందుకే చేయూత లబ్ధి చేకూరిందని వారు చెప్పడంతో 4 ఏళ్ళు ఆ డబ్బులు పడాయి కదమ్మా అంటూ కూడా అంశాన్ని దాటవేశారు. కరెంటు బిల్లు ఎందుకయ్యా 300 వచ్చేది 600 వచ్చిందంటే ఏమ్మా నీకేం ప్రభుత్వ పథకాలు ఏం రాలేదా అని అడిగితే వచ్చిందయ్యా చేయూత పథకము, మరి 4 ఏళ్ళు ఈ పథకం వస్తా ఉంటే మరి కరెంటు బిల్లు పెరిగింది ఎందుకంటే అంటే ఆయన చెప్తా ఉండేది కరెక్టే పాపం, ఆయన ఏం మనం తప్పు పట్టేదానికిలే. ఎందుకంటే 300 వచ్చే కరెంటు బిల్లు 600 వస్తూ ఉందంటే ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చుండ్లా, డబ్బులు ఏం ఊరికే వస్తాయా చేయూత డబ్బులా? ఇక్కడ మీకు ఫ్రీగా ఇవ్వాలంటే అక్కడ వసూలు చేసుకోవాలి కదా. ఇందమ్మ తీగూర అంట, ఇందమ్మ పులగూర అంటారు కదా. ఆ విధంగా ఇక్కడ చేయూత డబ్బులు కావాలంటే అక్కడ మాత్రం 100% అటు పెరగాల్సిందే. ఎవరు వచ్చినా సరే ఈ రకమైనటువంటి ఇదే ఉంటుంది. ఇక్కడ మన దగ్గర బాధలు లేకుండా అక్కడ కానీ కరెక్ట్గా వచ్చి ఉంటే ఇదేమి మనకు ఇక్కడ మనకు ఫ్రీ అంటే ఆ ఫ్రీ వెనక ఇంత ఇది ఉంటుంది. మనం చేసే ప్రతి పనిలో, మనం కొనే ప్రతి వస్తువుకి ఏది చేసినా సరే దానికి ఒక టర్మ్స్ అండ్ కండిషన్ ఉంటాయి కదా. ఏం చేయూత ఇక్కడ డబ్బులు వస్తూ ఉంది కాబట్టి 4 ఏళ్ళు తీసుకున్నారు కదా, 10,000 వేసుకున్నారు 40,000 రూపాయలు. నువ్వు 300 వచ్చిండేది 600 వచ్చిందంటే నెలకు 300 ఎక్కువ కదా, అంటే 12 3 36, 3,600 రూపాయలు. ఇక్కడ 10,000 ఇస్తా ఉండా అనేసి వాళ్ళు ఏదో లెక్కలు చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఊరికే ఏం రాదు కదా, ఆడ పెంచేసినారు కాబట్టి ఇక్కడ ఫ్రీగా ఇస్తున్నారు, ఆడ పెంచినారు, దానికి తప్పే ఉంది. అది ఆయన కరెక్ట్గానే సమాధానం చెప్పాడు. మీరు తెలుసుకోకపోతే ఆయన తప్ప పాపం, ఆయన ఎంత నిజాయితీగా చెప్పినాడో ఆయన మీద కూడా కోపగించుకుంటారు మీరు. భలే రోడ్లే. చేయూత డబ్బులు ఇచ్చేసి ఆడ కరెంటు బిల్లు పెంచుకుంటాడు, ఏదో ఇంకేమైనా పెంచుతారో, ఆర్టీసీ ఛార్జీలు పెంచుతారో. అట్లా మీకేం ఊరికే వేయాలా డబ్బులా? ఇక్కడ మాత్రం డబ్బులు మాత్రం ఊరికే వేయాలి, అవి పెంచితే మాత్రం ఊరికే ఉండలేకపోతుండాలి. ఏమ్మా నువ్వు ఇట్ట పని చేస్తావా? ఇట్ట పనులు అడగకూడదు. డబ్బులు రాకపోతే అప్పుడు అడుగు, చేయూత పథకం రాలేదా లేదా నవరత్నాలు ఏమి రాకపోతే అప్పుడు ప్రశ్నించండి. ఎందుకంటే అప్పుడు మీరేం రూపాయి కూడా తీసుకో కాబట్టి అట్లాంటప్పుడు మీరు ప్రశ్నించిన ఓకే. కానీ ఇక్కడ ఈ ఏమి పథకాలు తీసుకొని మళ్ళీ కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని ప్రశ్నించారు.